మోకాళ్ళ నొప్పులను తగ్గించే నేచురల్ డ్రింక్స్ ఏంటో చూద్దాం. గ్రీన్ టీలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, పాలీఫినాల్స్ కీళ్ళ నొప్పులను నివారించడంలో సహాయపడతాయి. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు రోజు గ్రీన్ టీ తీసుకుంటే మంచిది. ఆవు పాలలో ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు మెండుగా ఉంటాయి. వీటిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. కాఫీలో పాలీఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడంలో దోహదపడతాయి. అలానే రెడ్ చైన్లో రెస్వెరాట్రాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది మోకాళ్ళ నొప్పులను తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలానే నారింజ పండ్లలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని రక్షిస్తాయి. తద్వారా మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా చేస్తాయి. పైనాపిల్ జ్యూస్లో విటమిన్ సితో పాటు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు మెండుగా ఉంటాయి. ఇవి మోకాళ్ళ నొప్పులను దూరం చేయడంలో సహాయపడతాయి. రోజు తగినన్ని నీళ్లు తాగాలి. దీనివల్ల బాడీ హైడ్రేట్గా ఉండి కీళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా నివారించవచ్చు. క్యారెట్లో విటమిన్ సితో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి మోకాళ్ళ నొప్పులను దూరం చేయడంలో ప్రభావితంగా పనిచేస్తాయి. అలానే చెర్రీ జ్యూస్, చెర్రీ పండ్లలో విటమిన్ సితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి మోకాళ్ళ నొప్పులను నివారించడంలో సహాయపడతాయి. If you like these videos, please don't forget to subscribe. Thank you.